ఆఫ్టర్నూన్ ద్వారకామాయి దర్శనానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నాతో ఫాలో అయిపోయింది. చక్కగా సాయినాథుని దర్శనం అనేది మీకు జరుగుతుంది, మీరు చాలా ఆనందిస్తారు. ఇప్పుడే ఎంట్రన్స్ ఎట్లా వెళ్తే లోపలికి పైకి వెళ్ళి చక్కగా మనం వెళ్ళొచ్చు అనమాట.
తీసిస్తాడు.
నాకు ఇది కూడా ఇది I like this one.
బా- బాబు जो चिन्नी
ఒకటి అయిపోని డాడీ, ఒకటి అయిపోని.
बाबू थोड़ा ये निकाल के दो, ये की चेन का टेस्ट.
एक सौ बीस का है।
ये की चेन వేస్ట్ నాన్న.
ఇవి తీసుకో, ఇవి తీసుకోండి, ఇవి తీసుకోండి.
ఇంకా ఇవే మంచిగా ఉంటాయి, ఇవి తీసుకో.
Which
పిల్లలు ఆ కీ చైన్ కావాలి, ఈ కీ చైన్ కావాలి అంటే లోపలికి చక్కగా దర్శనానికి వెళ్ళి నేను చక్కగా బాబా వారిని చూడండి, చూస్తున్నారు కదా చక్కగా.
తీసిస్తాడంట. ఏ నికాల్ కే
एक सौ बीस का चलेगा ना?
ఆ?
వావ్ బాబా ఎంతటి కరుణ.
ఛార్జింగ్ అయిపోతుందంట, కెమెరా కాదంట, వేస్ట్ వేస్ట్.
కెమెరా కాదంట, వద్దంట.
सांगितले मी त्याची.
మరి నీ ఇష్టం. ఆ?
ఉందా?
మరి అది పని చేయదు, వేస్ట్.
ఛార్జింగ్ వేస్ట్ అంట, మా ఆయనే చెప్తున్నాడు.
క్యా హై భయ్యా?
లే, వేరే వేరే, అది పర్పుల్, ఇది పింక్.
ఫస్ట్ వాళ్ళని తీసుకోండి.
భయ్యా నేను నాకు ఒకటి పోలేరు.
ఇవి రెండుకి ఇచ్చేసి.
నేను ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా. కిత్నా భయ్యా?
అయ్యే సాయి వన్ ట్వంటీ వన్ ట్వంటీ అమ్మ.
హండ్రెడ్ కు దేదో, దో లేరే, హండ్రెడ్ కు దేదో.
తీసుకో. ఏ సాయి दोनशे లోపల దేనా.
అసలు అచ్చా, ఇది తీసుకో.
లోపలికి ఇచ్చిరా దండ.
దండ ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ చూడు,
చిన్ని.
ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర బాబా వారి దగ్గర చక్కగా బాబా వారి దర్శనం అసలు అది అక్కడ భలే ఉంటుందండి చాలా.
ఏంటిది వద్దు, ఉండు. రుద్రాక్షలు కాదు, మామూలుగా చూడు.
సరే సరే, ఇట్స్ అదే ఓకే, నేను వచ్చా టెస్ట్ చేసిన లైట్ వస్తుందా లేదా, లైట్ వచ్చిందా లేదా అని చెక్ చేసిన.
లోపలికి అది వద్దు, వేస్ట్ నాన్న.
రాదు, నైట్లో వస్తుంది.
అది కూడా వన్ ట్వంటీ అంట, హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్. ఇదే బెస్ట్.
ఇక్కడ ఇక్కడ మధ్యలో పెట్టు.
అవి చిన్నవి నాన్న,
కాసేపు అలాగా ఎప్పుడు అదే ప్లేస్లో కూర్చుంటానండి.
ఇంట్లోనే తీసుకో.
అదే ప్లేస్లో కూర్చుని ఒక ఒక్క నిమిషం పూది పెట్టుకుని చక్కగా అలాగా ఏంటో ఓ రకమైన బాబా ఒడిలో కూర్చున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట.
అది వద్దు నాన్న, వేస్ట్ అది. పైసలు దండ, ఇంటికి పోగానే ఖరాబ్ అయిపోతుంది. ఇది బెస్ట్. నువ్వు ఉన్నన్ని రోజులు ఆడు, ఈడు ఉన్నన్ని రోజులు ఆడు.
బాబా
ఆరా కేనా యారా
కిచెన్ సెట్ కావాలంటనే అమ్మ.
ఏమి వాడికి?
కిచెన్ సెట్ హై క్యా భయ్యా? కిచెన్
బాబా అని చెప్తున్నా.
Kitchen set, kitchen kitchen set.
చూసారు కదా ఫ్రెండ్స్, మీకందరికీ కూడా ద్వారకామాయి దర్శనం అయినందుకు బాబావారికి ధన్యవాదాలు చెప్పుకుందాం.